ఈ సైట్ వచ్చేసి వన్ ఎకర్ సైట్ అండి. ఒక బోర్ తోటి ఉంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇది వస్తుంది. మళ్ళీ ఇది మట్టి రోడ్, రెండు విధాలుగా రోడ్డు. దాదాపుగా ఒక రెండు వందల యాభై ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డాంబర్ రోడ్ ఫేసింగ్. హైవే నుంచి పది కిలోమీటర్లు, విలేజ్ పక్కనే. ఇగో ఇది సైటు. మనకు అక్కడ బోర్ ఉంది చూడండి, అది బోర్, అది ఫుల్ వాటరు మనకి. ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్
Audio Jungle.
Mandal town నుండి పది వస్తుంది మనకు. హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి కూడా పదే వస్తుందండి. సైట్ బాగుంది, రోడ్ ఫేసింగ్ అయితే సూపరు, ప్యూర్ రెడ్ సాయిల్. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మనకు ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఏమో వస్తుంది. మంచి రోడ్ యాక్సెస్ ఉందండి. సూపర్ అంటే సూపరు. రోడ్ ఫేసింగ్ ఇంకా ముందుకు పోవాలి రోడ్ ఫేసింగ్కి. ఇక మళ్ళీ అది మొత్తం రోడే అటు సైడ్, full water. Bore ఇది మనకు రోడ్ ఫేసింగ్. ఇప్పుడు ఆడ ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ దగ్గర నుండి ఆ ట్యాంక్ దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ ఆ పెద్ద ట్యాంక్ వరకు, మళ్ళీ అటు డాంబర్ రోడ్. మనకి ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్స్ ఉంటాయి, చెరువులు ఉంటాయి, ఫుల్ వాటర్. ఈ ఏరియా బాక్స్ లాగానే ఉంటుంది. ఇగో ఈ పోల్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్, మళ్ళీ అక్కడ ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అది border. One acre site, village పక్కనే, కంప్లీట్ రోడ్ ఫేసింగ్.